నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరే రాక, కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే. నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడూ ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుందే. ఇలాగే ఉంటుందండి మరి మిక్చర్ టేస్ట్ చూస్తే. అదేనండి సింపుల్గా టేస్టీగా ఉండే సాబుదానా మిక్చర్. ఈ మిక్చర్ని తయారు చేసుకోవడం కోసం ఈ విధంగా లావుగా ఉండే సాబుదానాన్ని తీసుకోవాలి. వీటిని నైలాన్ సాబుదానా అని కూడా అంటారు. మామూలుగా మనం ఎప్పుడు స్వీట్స్లో చేసుకునే సాబుదానా ఈ విధంగా చిన్నగా ఉంటాయి. వీటితో కాకుండా నైలాన్ సాబుదానాతో చేస్తేనే మిక్చర్ చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ పైన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ కాకూడదు. ఈ విధంగా ఒక గుప్పెడు సాబుదానాన్ని ఆయిల్లో వేసుకోగానే ఈ విధంగా పువ్వుల్లా విచ్చుకుంటాయి. ఇప్పుడే వేగిపోయినట్టు కాదు, వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని తీసుకొని ఒక పేపర్ నాప్కిన్ పరిచిన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ని ఈ పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. ఇలాగే మొత్తం సాబుదానాన్ని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలను కూడా లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా పేపర్ నాప్కిన్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఏడు ఎనిమిది వరకు క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా బాగా ఎర్రగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే పుట్నాలని కూడా ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఎర్రగా వేయించుకొని అన్నిటినీ పేపర్ నాప్కిన్ పరిచిన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి సాబుదానాని, ఫ్రై చేసుకున్న పల్లీలు, పుట్నాలు అన్నిటినీ వేసి ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ కారంని కూడా వేసుకొని ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని, చాట్ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇవి బాగా సాబుదానాకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా చట్పటాగా ఉండే సాబుదానా మిక్చర్ రెడీ అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్గా కానీ పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ సాబుదానా మిక్చర్. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.